సో ఈరోజు వరకు మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డబ్బులు అనేది ఎంతమందికి జిల్లా ఎన్ని జిల్లాల వారికి అనేది పెన్షన్ డబ్బులు జమ జమ అయినాయి. సో ఈరోజు వరకు సో మనకు గత ప్రభుత్వం మనకైతే మూడు రోజుల నుంచి పింఛన్ మనకైతే బ్యాంక్ ఖాతాలకి మరియు పోస్ట్ ఆఫీసుల ద్వారా అర్హులైన పెన్షన్ ఎవరైతే నెల నెలకు తీసుకుంటున్నారో సో అటువంటి వారి పెన్షన్లు మూడు రోజుల నుంచి పంపిణీ చేసినప్పటికీ సో ఈ రోజు వరకు ఎన్ని జిల్లాల వారికైనా జమ కావడం అయితే జరిగింది. సో అలాగే మనకి జమ కాని వారికి రేపటి నుంచి పెన్షన్ డబ్బులు ఏమైనా జమ చేస్తారా, లేదా మనకి రేపు హాలిడే కాబట్టి ఎల్లుండి నుంచి పింఛన్ డబ్బులు జమ చేస్తారా, మనకి బ్యాంక్ అకౌంట్లో రేపు సండే కాబట్టి పడతాయా ఇంకా పెన్షన్ డబ్బులు తీసుకొని వారికి. సో అలాగే మనకైతే ఏదైతే పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ ఉందో సో చాలా మంది చాలామంది పెన్షన్లు అనేది తొలగిస్తున్నట్టు మనకైతే న్యూస్లోనైతే చూస్తున్నాం. సో నిజంగా ఈ పెన్షన్లు తొలగిస్తారా, ఎప్పటి నుంచి తొలగిస్తారు, తొలగిస్తే ఇప్పటివరకు పెన్షన్ రాని వాళ్ళు ఏం చేయాలి? సో అలాగే ఇప్పటివరకు బ్యాంక్ ఖాతాల్లో పెన్షన్ పెన్షన్ డబ్బులు అనేది ఎవరికైనా పడకపోతే వాళ్ళకి పెన్షన్ కట్ అయినట్ట, లేకపోతే వారికి పెన్షన్ డబ్బులు అనేది ఎప్పుడు పడతాయి? అలాగే కొత్త పెన్షన్లు ఇవ్వకముందు పాత పెన్షన్లు ఏదైతే కట్ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం మనకైతే మంత్రి సీతక్క చెప్పడం అయితే జరిగిందో సో చాలామంది దానిపైన అయితే అడగడం అడగడం అయితే స్టార్ట్ చేసారు. సో అలాగే కొత్త పెన్షన్లు కూడా ఎప్పటి నుంచి ఇస్తారు అన్న దానిపై కూడా చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో దానిపైన మనకైతే లేటెస్ట్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో ఏదైతే కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు అన్న దానిపై కాకుండా మనకైతే ఇచ్చే అవకాశాలు ఎప్పటి నుంచి ఉన్నాయనే దానిపై నేను ఇప్పుడైతే వీడియోలను అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం అయితే జరిగింది. సో దానిపైన అయితే వీడియో చేస్తున్నాను. సో అలాగే రేపు మరి పెన్షన్ డబ్బులు పంపిస్తారా, లేకపోతే మనకైతే ఒకటో రేపు ఒకటో తారీఖు మరియు రెండో తారీఖు నుంచి పంపిస్తారా, సోమవారం నుంచి పంపిస్తారా అన్న దానిపై ఇప్పుడు మనమైతే అప్డేట్ అనేది తెలుసుకుందాం. ఇప్పటివరకు జమ కాని పెన్షన్ అభ్యర్థులు ఏం చేయాలో. సో అలాగే ఇటువంటి అప్డేట్స్ మాకు వెంట వెంటనే కావాలి, మాకు పెన్షన్ సంబంధించిన దేనికి సంబంధించిందైనా ఎటువంటి అప్డేట్స్ మేము వెంట వెంటనే పొందాలనుకునేవారు మన ఛానల్ని అయితే మన మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. మొదటిసారి వచ్చిన వారు ఉంటే మన వీడియోని అయితే లైక్ చేయండి. మన ఇన్ఫర్మేషన్ నీకు నచ్చ నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని అయితే షేర్ చేయండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్ ఏంటి, ఏం ఇన్ఫర్మేషన్ వచ్చింది మనకు పెన్షన్ల పైన అనే దానిపై ఈ వీడియోలో అయితే మాట్లాడదాం. సో మనకైతే ఎవరైనా మనకైతే వీడియో లైక్ చేయని వారు ఉంటే ఒకసారి అయితే లైక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్టయితే ఏదైతే పెన్షన్లకు సంబంధించిన చాలామంది అనేది మన కమ్యూనిటీ పోస్ట్లో మనకైతే పెట్టినప్పుడు చాలామంది ఈ కొత్త పెన్షన్ల పైన అడుగుతున్నారు. సో కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారు. సో ఏదైతే ప్రభుత్వం మనకైతే మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారం అయితే కొత్త పెన్షన్లు అనేది అందజేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో కానీ మనకైతే మనకైతే రెండు వేల ఇరవై ఐదుకి మూడు నెలలు రెండు నెలలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు అనేది ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అయినప్పటికీ కొత్త పెన్షన్ల పైన మనకైతే ఎటువంటి అప్డేట్ అనేది రాలేదు. సో దానికి సంబంధించిన అప్డేట్ అయితే మీ ముందుకు తేవడం అయితే జరిగింది. సో కొత్త పెన్షన్లు నేను చెప్పినట్టుగా ఇప్పుడే ఇస్తారన్నది కాకుండా మనకైతే ఇచ్చే అవకాశాలు అవుతున్నాయి. సో మనం దాని గురించి మాట్లాడక ముందు ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారన్న దానికంటే ముందు ఈ రోజు వరకు పెన్షన్లు అనేది జమ ఎన్ని ఎన్ని జిల్లాల వరకు జమ అయినాయి, అలాగే రేపటి నుంచి పెన్షన్ డబ్బులు అనేది జమ కాబోతున్నాయో తెలుసుకుందాం. సో అలాగే ఈ కొత్త పెన్షన్ల గురించి మనమైతే లాస్ట్ అయితే ఈ దీని గురించి అయితే చూద్దాం. సో మొదటిగా ఈ రోజు వరకు మనకైతే ఇక్కడ చూపిస్తున్నట్టయితే కొత్త పాత పెన్షన్లు ఏదైతే నాలుగు వేల రూపాయలు రెండు వేల రూపాయలు మనకు రాష్ట్ర వ్యాప్తంగా కామారెడ్డి, మెదక్ మరియు సిద్దిపేట మరియు కరీంనగర్, నల్గొండ మరియు మహబూబ్ నగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, మహబూబాబాద్, మంచిర్యాల, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, నర్గు నాగర్ కర్నూల్ మరియు నల్గొండ, పెద్దపల్లి, సిద్దిపేట, నిజామాబాద్, నిర్మల్. సో ఇక్కడ చూపిస్తున్న జగిత్యాల, గద్వాల్, హైదరాబాద్ మనకైతే ఇక్కడ చూపిస్తున్న అన్ని జిల్లాల వారికి అనేది పెన్షన్ డబ్బులు అనేది జమ అయినట్టు మనకైతే నివేదికనైతే రావడం అయితే జరిగింది. సో మనకైతే ఈరోజు న్యూస్లోనైతే రావడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా మిగిలిన జిల్లాల వారికి కూడా పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారన్న దానిపై కూడా ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వారి పెన్షన్లు కూడా త్వరలోనైతే జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో రేపు ఆదివారం కాబట్టి రేపు మూడు సమయం మూడు గంటలకు లేదా నాలుగు గంటలకు మూడు గంటల నర సమయం నుంచి రెండు గంటలన్నర సమయం నుంచి పెన్షన్ డబ్బులు అనేది ఈ రోజు వరకు పొందలేని వారికి, అకౌంట్లో పడని వారికి రేపు సమయం మధ్యాహ్నం మూడు గంటల నుంచి మనకైతే ఐదు గంటల వరకు మనకైతే బ్యాంక్ అకౌంట్లో ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో రేపు కూడా మిగిలిన జిల్లాల వారికి అనేది డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. సో ఇప్పటివరకు చెప్పిన జిల్లాలలో ఎవరికైతే పెన్షన్ డబ్బులు పడకపోతే సో వారికి కూడా రేపు రేపటి నుంచి అయితే రెండు గంటలకి రెండు గంటల నుంచి మూడు గంటల నుంచి వారికి కూడా పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఇంకెవరైతే పెన్షన్ డబ్బులు అనేది ఇప్పటివరకు పొందలేరో సారు అటువంటి వారు ఏమాత్రం దిగులు పడొద్దని మనమైతే చెప్తున్నాం. అలాగే ఎందుకంటే సో చాలామంది పెన్షన్ అనేది ఈ నెలలో కట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అటువంటి పెన్షన్ అనేది కట్ చేయమైతే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం సో మనకైతే ఏదైతే కొత్త పెన్షన్ అందజేస్తారో సో అప్పటి నుంచే ఈ పాత పెన్షన్ అనేది కట్ చేయడంతో అర్హులు కాని వారికి కట్ చేయడంతో పాటు ఈ కొత్త పెన్షన్లు కూడా ఇచ్చినప్పుడే వీటిని కూడా జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనమైతే కొత్త పెన్షన్ల గురించి మాట్లాడితే ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ అనేది జమ చేస్తామని దీని గురించి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలక మనకైతే వాక్యాలు అయితే కీలకమైన న్యూస్ అనేది వెల్లడించడం అయితే జరిగింది. సో అదేంటంటే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హులై ఉన్నారో, ఎవరైతే కొత్త దరఖాస్తు చేసుకున్న అర్హులై ఉన్నారో సో అటువంటి వారందరికీ కలుపుకొని మరియు పాత వారందరూ ఎవరైతే అర్హులు ఉన్నారో అటువంటి వారందరూ కలుపుకొని ఈ సెప్టెంబర్ నెలలో చివరి వారం నుంచి ఈ పాత పెన్షన్ని రద్దు చేసి నాలుగు వేల రూపాయలు రెండు వేల రూపాయలని కాస్త నాలుగు వేల రూపాయలని ఆరు వేలుగా పెంచి రెండు వేల రూపాయలు పొందుతున్న వారికి నాలుగు వేల రూపాయలుగా పెంచి సో మనకి సెప్టెంబర్ నెలలో చివరి వారం నుంచి ఆగస్టు నెలలో పింఛన్ని తో కలుపుకొని ఈ కొత్త పెన్షన్లు అనేది ఇస్తామని అయితే కూడా ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఒకవేళ ఎలా చెప్పింది అన్నట్టు ప్రభుత్వం, సో ఒకవేళ ఈ సెప్టెంబర్ నెలలో చివరి వారంలో కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వకపోతే ఖచ్చితంగా డిసెంబర్ లేకపోతే ఏమాత్రం నవంబర్లో మళ్ళీ అక్టోబర్లో పాత పెన్షన్లే కంటిన్యూ చేసుకొని ఏదైతే డిసెంబర్ నెల చివరి నెల ఉంటుందో డిసెంబర్ నెల పింఛన్లు అనేది జనవరి నెలలో మనకైతే కొత్త పెన్షన్లతోనైతే ఇవ్వడానికైతే చాలా వరకు ఛాన్స్ ఉందని అయితే మన మంత్రివర్గాలకు సంబంధించిన అధికారులు అయితే వెల్లడించడం అయితే జరిగింది. సో ఒకవేళ సెప్టెంబర్ నెలలో మనకైతే పెన్షన్లు అనేది కొత్త పెన్షన్ ఇవ్వకపోతే చాలా వరకు సెప్టెంబర్ నెలలోనైతే పలు మన మీడియాలో అయితే సెప్టెంబర్ నెలలో చివరి వారంలో ఈ డబ్బులను అనేది జమ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో కానీ ఒకవేళ బై మిస్టేక్ సెప్టెంబర్లో కూడా ఈ కొత్త పెన్షన్లు ఇవ్వకపోతే మనకైతే డిసెంబర్ నెలలో డిసెంబర్ నెలలో డిసెంబర్ నెల పెన్షన్ డబ్బులు మనకైతే జనవరి నెలలో జమ చేసే పరిస్థితులు ప్రభుత్వం అవుతుందంట. సో ఎందుకంటే మనకైతే బడ్జెట్ ద్వారా బడ్జెట్ కేటాయింపు ద్వారా ప్రభుత్వం దగ్గర ఈ బడ్జెట్ కారణంగా లోపాలు ఉండడం వల్ల ఆర్థిక శాఖ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడానికి అప్పులు ఉండడం ద్వారానైతే ప్రభుత్వం నుంచి ట్రెజరీలోకి పంపించుకొని సో మరియు ట్రెజరీ నుంచి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లోనైతే జమ చేయాల్సిందిగా చూస్తుంది. సో అలాగే ఒకవేళ సెప్టెంబర్లో కాకపోతే ఖచ్చితంగా జనవరిలో రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ కొత్త పింఛన్లు కొత్త సంవత్సరంలో ఇవ్వడానికైతే చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయని అయితే మన ప్రభుత్వం నుంచి వచ్చిన మీడియా పలు న్యూస్లోనైతే ఈ వార్తనైతే వెల్లడించడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఉన్న అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి అప్డేట్స్ ఇంకా మన ఛానల్లో పొందాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో వీడియోని ఇప్పటివరకు ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా మన వీడియోని అయితే లైక్ చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మీ బంధుమిత్రులకు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో మళ్ళీ ఉంటా, ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అప్డేట్స్ అయితే అయితే ముందు ముందుగా చాలానైతే వస్తాయి. So thank you guys.